టేకలకోన వద్ద నూతన మసీదును ప్రారంభించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి. వాల్మీకిపురం మండలం మురేవండ్లపల్లి పంచాయతీ టేకలకోన వద్ద నూతనంగా నిర్మించిన మసీదును టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి, పీలేరు నియోజకవర్గ శాసనసభ్యులు నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి శనివారం మధ్యాహ్నం ప్రారంభించారు. మసీదు ప్రారంభోత్సవానికి విచ్చేసిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డికి ముస్లిం సోదరులు, స్థానికులు శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ముస్లిం సోదరులను ఆప్యాయంగా పలకరించి సమస్యలు ఏమైనా ఉంటే తమ దృష్టికి తీసుకురావాలని తెలిపారు. అదేవిధంగా టేకలకోన గ్రామం నందు త్రాగునీటి సమస్య ఉందని మహిళలు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లారు. స్పందించిన ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి ఎంపీడీఓ మనోహర్ రాజుకు ఫోన్ చేసి తక్షణమే నీటి సమస్యను పరిష్కరించాలని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో వ్యవసాయ market committee chairman Kosuri Chandramouli, single window chairman K Mallikarjun Reddy, T D P మండలాధ్యక్షులు మల్లికార్జున్ రెడ్డి, గణబోయినపల్లి సత్యమ్మ తల్లి ఆలయ కమిటీ చైర్మన్ ధరణి హోటల్ పులి సత్యనారాయణ రెడ్డి, టీడీపీ నాయకులు పురుషోత్తం రెడ్డి, ప్రభాకర్ రెడ్డి, రమేష్ రెడ్డి, అమర్నాథ్ రెడ్డి మరియు నూతన మసీద్ కమిటీ సభ్యులు, ముస్లిం సోదరులు, మహిళలు పాల్గొన్నారు.
మీరు ఎవరో ఒకరు ఒకరు మగవాడు ఎవరో అన్న మీరు రాకపోయిన ఆడవాళ్ళు సోమవారం ఒకటి రాండి సుభాన్. సోమవారం వస్తారు. ఎండిఓతో మధుతో అందరితో మాట్లాడి అవన్నీ ఒకటో సార్ట్ అవుతుంది. సోమవారం వచ్చి కనిపించండి మా ఊరు. నేను ఉండను ఒక దినము, లేకపోయినా ఇంటికాడ సుభాన్ ఉంటాడు. సురేష్.